Praise lord. ప్రియమైన దేవుని బిడ్డలారా, సామెతల గ్రంథము పదిహేడు అధ్యాయము ప పదిహేడవ వచనము. నిజమైన స్నేహితుడు విడువక ప్రేమించును, దుర్దశలో అట్టివాడు సహోదరుడుగా నుండును. ఈ లోకంలో నిజమైన స్నేహితులు చాలా తక్కువ మంది ఉంటారు. మోసం చేసే స్నేహితులు ఎక్కువగా ఉంటారు. నీ పరిస్థితులు మంచిగా లేనప్పుడు ఎవరూ పట్టించుకోరు, పలకరించరు. అసలు నీవు వారికి తెలియదు అన్నట్టు వెళ్ళిపోతారు. నీ పరిస్థితి బాగున్నప్పుడు నీవు నా ప్రాణం అంటారు, నీవు లేకుండా నేను ఉండలేను అని అంటారు. నీ స్థితి బాగాలేనప్పుడు ఎవరూ దగ్గరకు రారు. కానీ మంచి స్నేహితుడు ఒకరున్నారు, నీ కోసం నా కోసం ప్రాణం ప్రాణాన్నిచ్చి నీకు నేనున్నాను అని మన కష్టాల్లో తోడుగా ఉండి మనలను కష్టాల నుంచి విడిపించే స్నేహితుడు ఆ సర్వసృష్టికర్త అయిన తండ్రి మనకు ఎప్పుడూ తోడుగా ఉంటారు. కష్టాల్లో సుఖాల్లో అన్నిట్లో తోడుగా ఉండి.